హాయ్ అండి, ఈరోజు నేను మీకు guthi kaakara kaaya kura ఎలా వండుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అంత చేదని కూడా అనిపించదు. ఎవరైనా సరే ఈజీగా వండుకోవచ్చు, అలాగే చక్కగా తినొచ్చు. ఫ్రైస్ పప్పులోకి వాటిలోకి ఫ్రైగా చక్కగా తినొచ్చు. ముందు ఈ కాకరకాయలు ఉంటాయి కదా, అన్నీ చిన్న సైజులో తీసుకోండి. అలా చిన్న సైజులో తీసుకున్నాక 4 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
సారీ అండి.
అలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట సగానికి. ఆ తర్వాత అవన్నీ కూడా ఒక బాండీలో ఆయిల్ వేసుకుని అందులో మంచిగా వేయించేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. చక్కగా మంచిగా ఇలా వేగిపోవాలి.
ఇలా వేగిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి అందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే పసుపు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. ఈ పౌడర్ వచ్చేసండి పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నానండి. సో ఆ పౌడర్ కూడా కొంచెం వేసుకుని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత తీసి పైన కొత్తిమీర అలాగే కరివేపాకు ఉంటే ఒకసారి మొత్తం చల్లుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. అంతేనండి, గుత్తి కాకరకాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.